మీ అందరికీ గోత్రం అంటే ఏంటో తెలుసా? మీలో చాలా మంది వ్యక్తులు దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటువంటి పూజారి మిమ్మల్ని అందరినీ అడిగేటువంటి మొదటి ప్రశ్న, మీ గోత్రం ఏంటి? మరి ఆ గోత్రం ఎక్కడి నుంచి పుట్టింది? మరి ఆ గోత్రం వెనకాల ఉన్నటువంటి చరిత్ర ఏంటో ఈ యొక్క వీడియోలో మీ అందరికీ తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తా. గో అంటే ఆవులు అనే అర్థము, త్రా అంటే రక్షించటము అని అర్థము. పూర్వము కొన్ని వేల సంవత్సరాల క్రితము క్షీరసాగర మదన సమయం లోపల అందులో నుంచి 5 ఆవులు బయటపడటం అనేది జరిగింది. ఆ యొక్క 5 ఆవులను అక్కడ ఉన్నటువంటి మునులు తీసుకెళ్లి వాటిని పెంచి పోషించి వాటి యొక్క సంతతిని పెంచడం అనేది జరిగింది. తర్వాత తరం లోపల ఆ యొక్క ఆవులని మిగతా మునులు కూడా పోషించడం అనేది జరిగింది. ఆ ఆవులను ఎవరైతే సంరక్షించారో ఆ యొక్క మునుల పేర్ల మీదుగానే ఈ యొక్క గోత్రాలు ఏర్పడటం అనేది జరిగింది. ఎవరైతే హిందూ సమాజంలో గోత్రాలను కలిగి ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆవులను సంరక్షించిన వాళ్ళుగా మనం అందరం కూడా గుర్తించుకోవాలి. కాబట్టి మా ఇంటి మా వంశం లోపల ఆవులను సంరక్షించినటువంటి వ్యక్తి రోణక మహర్షి. అందుకోసమే మా ఇంటి గోత్రము రోణక మహర్షి గోత్రంగా చెప్పుకుంటాం. కాబట్టి మీ ఇంటి గోత్రం ఏంటో కూడా ఇక్కడ వీడియోలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. వీడియో వర్త్ అనిపిస్తే ఈ యొక్క వీడియో కింద లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికి కూడా ధన్యవాదాలు.